ఎన్నికైనటువంటి PDSU Telangana రాష్ట్ర అధ్యక్షుడు కాంపాటి పృథ్వన్న, అలాగే కామ్రేడ్ అనిల్తో పాటు రాష్ట్ర కార్యవర్గానికి ప్రత్యేకంగా విప్లవ అభినందనలు. కామ్రేడ్స్ అధ్యక్ష, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉంటాననేటువంటి విషయాన్ని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఎందుకోసమనంటే ఏమీ తెలియనటువంటి ఏజ్లో నేను పీడిఎస్యుకు పరిచయం అయినా, అసలు ఏం సంబంధం లేకుండా నేను పీడిఎస్యుకు పరిచయం అయినా. వాస్తవంగా నేను ఈ ఖమ్మం రాకపోయానంటే మా నాన్న మీద ప్రేమతోని నేను ఈ ఖమ్మం రావడం జరిగింది కామ్రేడ్స్. ఎందుకంటే కామ్రేడ్స్, నాది 10th అయిపోయి ఇంటర్ అయిపోయిన తర్వాత మా నాన్న, నేను తెలంగాణ ఉద్యమం ఆసిఫాబాద్ జిల్లా ప్రస్తుతం సింగరేణి ఏరియా అయినటువంటి కోలేటిలో నేను చదువుకున్నప్పుడు తెలంగాణ ఉద్యమం చాలా ఉవ్వెత్తున కొనసాగుతూ ఉంది. ఈ తెలంగాణ ఉద్యమం కొనసాగేటువంటి క్రమంలో 2009 కామ్రేడ్స్ 2009లో డిసెంబర్ 25 చిదంబరం ప్రకటన చేశారు. చిదంబరం ప్రకటన చేసినప్పుడు ఆ తెలంగాణ ఉద్యమంలో కొనసాగేటువంటి క్రమంలో అప్పుడు నేను ఒక సంఘంలో విద్యార్థి సంఘ నాయకుడిగా, అప్పుడే నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నా. ఆ క్రమంలోనే అప్పుడు తెలంగాణ ఉద్యమం విపరీతంగా సాగుతున్నటువంటి తరుణంలో మేమందరం కూడా ఆంధ్ర పెత్తనం కొనసాగుతూ తెలంగాణ వాళ్ళకే అన్ని హక్కులు లభించాలి, స్థానికులకే సర్వం రావాలని చెప్పేసి అప్పట్లో ఆంధ్ర వాళ్ళ బాగోసాలా అని చెప్పేసి నినాదం తీసుకొని అక్కడ ఆంధ్ర జీఎంగా ఉన్నటువంటి సింగరేణి బెల్లంపల్లి ఏరియా జీఎంగా ఉన్నటువంటి సివి రెడ్డి పైన అప్పుడు సింగరేణి ఏరియాలో సింగరేణి డే జరుగుతుంది. ప్రతి సంవత్సరం డిసెంబర్ 25 వస్తే సింగరేణి జరుగుతుంది. ఈ డిసెంబర్ ప్రకటన చిదంబరం ప్రకటన చేసిండు, సింగరేణి అక్కడ జరుగుతూ ఉంది. మేమందరం కూడా అప్పుడు చిదంబరం ప్రకటనతో చాలా ఇదైపోయి వెంటనే మేము ఆవేశంతో సింగరేణి జరిగేటువంటి వేదిక పైన జిఎం అక్కడ వేదిక మీద తను ఆంధ్ర కావడం వల్ల ఈ ఆంధ్రాల వల్ల మాకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి మేము అక్కడికి స్టేజ్ పైకి వెళ్ళేసి వాళ్ళందరినీ కూడా గల్లబట్టి గుంజి మొత్తం కూడా ఆ వేదికను మొత్తం కూడా చిల్లాకల్లం చేసేసి ఇచ్చేసినటువంటి పరిస్థితి. అప్పుడు నా పైన కేసు అయింది. కేసు అయిన తర్వాత మా నాన్న అప్పుడు దుబాయ్లో ఉన్నాడు కామ్రేడ్స్. మాది నిజామాబాద్ జిల్లా కామ్రేడ్స్. మా నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా అంటేనే వలసలు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కామ్రేడ్స్. అట్లా మా నాన్న వలస దుబాయ్కి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలోనే నా పైన కేసు కావడం, మా బాబాయ్ వీళ్ళందరూ కూడా మాట్లాడి ఈ క్రమంలోనే ఖచ్చితంగా నువ్వు ఇక్కడ ఉంటే ఈ ఉద్యమాల పేరుతో నువ్వు ఇదైపోతావు అనేటువంటి దానికోసం నన్ను ఖమ్మం నువ్వు పాలిటెక్నిక్ రాయాలని చెప్పేసి పాలిటెక్నిక్ సీటు ఎక్కడైనా పెట్టుకుని నువ్వు ఖమ్మం ఇక్కడ ఈ ప్రాంతం తప్ప నువ్వు ఎక్కడ సీట్ వచ్చినా కానీ చదువుకుంటావని చెప్పేసి చెప్తే అనుకోకుండా నేను మొత్తం 21 ఆప్షన్స్ పెట్టుకున్న కామ్రేడ్స్. నిజామాబాద్, ఆదిలాబాద్, ఇట్లా వరంగల్, మిగతా హైదరాబాద్తో పాటు 21 ఆప్షన్స్ పెట్టుకుంటే 21వ ఆప్షన్ ఖమ్మం ఎస్ఎన్ మూర్తి పాలిటెక్నిక్ కాలేజీలో సీట్ వచ్చింది. అది ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు. తర్వాత ఇంత దూరం వస్తానండి, నేను మళ్ళీ ఇక్కడ దాకా రావడం ఏంటని చెప్పేసి ఎక్కడైనా దగ్గర చదువుకుంటే బాగుంటుందని చెప్పేసి సెకండ్ ఆప్షన్ మళ్ళీ పెట్టుకున్నా, సీట్ రాలేదు. థర్డ్ ఆప్షన్ మళ్ళీ పెట్టుకున్నా, నాకు ఫస్ట్ ఎలక్ట్రికల్ సీట్ వస్తే మళ్ళీ అదే కాలేజీలో పాలిటెక్నిక్ కంప్యూటర్ సైన్స్ సీట్ వచ్చింది. ఇది కుదరదు అని చెప్పేసి ఇంకోసారి ఆప్షన్స్ ఏమైనా ఇస్తారేమో అని చెప్పి చూస్తున్నా. నా అదృష్టం బాగుంది, మళ్ళీ ఫోర్త్ ప్లేస్ కూడా పెట్టుకోరు. అసలు పాలిటెక్నిక్ హిస్టరీలో ఫోర్త్ ప్లేస్ ఉండదు అసలు, కానీ ఫోర్త్ ప్లేస్ ఆప్షన్ ఇచ్చారు. అరే ఇది బాగుంది కదా, ఇప్పుడైనా ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి అనుకున్నా. అనుకున్న తర్వాత ఆప్షన్ పెట్టుకుంటే మళ్ళీ అక్కడే ఎలక్ట్రికల్ సీట్ వచ్చింది కామ్రేడ్స్. ఇక నేను ఇక్కడికి వెళ్ళి పోయేది లేదు, ఇక చేసేది లేదు, ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పేసి ఇక ఏదో ఒకటి చేసుకునేటువంటి క్రమంలో రూమ్ నుంచి హాస్టల్ షిఫ్ట్ అయ్యాను. హాస్టల్ షిఫ్ట్ కాగానే మా హాస్టల్ మాతోనే స్టార్ట్ అయ్యింది కామ్రేడ్స్. మా దరిద్రం ఎట్లుందంటే బీసీ హాస్టల్లో నేను జాయిన్ అయినా, నేను జాయిన్ అయ్యే 15 రోజుల ముందే హాస్టల్ ప్రారంభమైంది. ఆ హాస్టల్కి వార్డెన్ ఎవరంటే ఈదే సార్. ఆ ఈదే సార్ ఎవరంటే మన మాజీ PDSU, మన మాజీ PDSU ఇదే సార్ ఆ హాస్టల్ వార్డెన్ ఉన్నాడు. ఈ కొనసాగేటువంటి క్రమంలో మిత్రులారా, అక్కడ ఒక సందర్భంలో ఆ తినేటువంటి ఫుడ్లో పూర్తి స్థాయిలో కూడా మన ఇవి వచ్చినాయి, పురుగులు అనేవి వచ్చింది. పురుగులు అనేవి వస్తే నాకేమో ఆవేశం ఆగట్లేదు.
అది ఎట్లా పురుగులను మేము ఎట్లా తినాలని చెప్పేసి అది తీసుకొని వచ్చి ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందికి ఎత్తేసినాం. కిందికి ఎత్తేసిన తర్వాత పీడిఎస్ ఎస్ఎఫ్ఐ మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చేసిన తర్వాత పీడిఎస్ హాస్టల్ మీరెందుకు కాదని చెప్పేసి దాని అని చెప్పేసి మొత్తం ఏం చేశారు. చేసిన తర్వాత ఇక తర్వాత క్రమంలో మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు, మాకు సమస్య ఉన్నప్పుడు ఎందుకు రాలేదని చెప్పేసి ప్రశ్నించేటువంటి క్రమంలో ప్రదీప్ అన్న వచ్చింది అక్కడికి. ప్రదీప్ అన్న వచ్చి మేము ఇది అది అని చెప్పేసి చెప్పిన తర్వాత వాళ్ళ ఒపీనియన్కు నేను కన్విన్స్ అయ్యా. ఈ క్రమంలోనే తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సందర్భంలో ఎస్ఎఫ్ఐ వాళ్ళు వస్తే అప్పటికి నాలో తెలంగాణ భావజాలం ఉండడం వల్ల సమైక్యాంధ్రవాదులు మీరు రావద్దని చెప్పేసి హాస్టల్ నుంచి వెళ్ళగొట్టినాము. తెలంగాణ ఉద్యమం అయిపోయే వరకు కూడా ఎస్ఎఫ్ఐ వాళ్ళని మా హాస్టల్ అడుగుపెట్టి. అట్లాంటి స్థితిని నాకు పీడిఎస్ ఆ హాస్టల్కి సంబంధించినటువంటి సమస్య నుంచి నన్ను వెంటనే వాళ్ళు ఏం చేశారంటే హాస్టల్ కమిటీ వేసి హాస్టల్ కమిటీ సబ్మిట్ చేసింది. హాస్టల్ కమిటీ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ 3 నెలలు గడవలేదు, హాస్టల్ సమస్యల పైన చలో హైదరాబాద్ ప్రోగ్రాం పెట్టారు. మెస్ ఛార్జీలు పెట్టి ఆకలి కేకలని చెప్పేసి ప్రోగ్రాం తీసుకున్నారు. చలో హైదరాబాద్ ప్రోగ్రాం పెడితే అప్పుడు మేము హాస్టల్ నుంచి దాదాపు ఒక 80-90 మందిని తీసుకొని పోయారు. అప్పుడు ఇప్పుడు వకీలుగా చేస్తున్నటువంటి రవీందర్ ఉన్నారు, దానికి నాయకత్వం వహించిన మా హాస్టల్కి ఇన్ఛార్జ్ తనన్న. ఈ క్రమంలో అప్పుడు స్టార్ట్ అయినటువంటి ఉద్యమం మిత్రులారా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది మిత్రులారా. అంటే ఎంత అంటే ఓ రకంగా చెప్పాలనంటే నేను హాస్టల్ నుంచి హాలిడేస్ కోసం దసరా హాలిడేస్ బహుశా దసరా హాలిడేస్ కోసం నేను ఇంటికి వెళ్ళినా. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రదీప్ అన్న నాకు ఫోన్ చేసిండు, తమ్ముడే నేను సిటీ కమిటీలకు తీసుకుంటా ఉన్నాం, పీడిఎస్ సిటీ కమిటీలో తీసుకుంటున్నాం, నువ్వు తప్పనిసరిగా రావాలని అన్నాడు. అరే దసరా హాలిడేస్ కోసం నేను వచ్చినా వీళ్ళేమో సిటీ కమిటీలో తీసుకుంటామని అంటున్నారు, పీడిఎస్ సిటీ కమిటీ అని అంటే అప్పుడు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర కమిటీ సమానం. అప్పుడు నేను నిజామాబాద్ నుంచి ఖమ్మం వచ్చిన తర్వాత నన్ను అనౌన్స్ చేస్తే నేను చాలా గర్వంగా ఫీల్ అయిన. ప్రదీప్ అన్న కూడా మన సిటీ కమిటీలో తీసుకోవడం కోసం నిజామాబాద్ వచ్చిందని చెప్పేసి అప్పుడు నాకు చెప్పడము, అక్కడ జరిగినటువంటి చర్చలు చాలా ఇన్స్పిరేషన్. అప్పుడే నేను తెలుసుకున్న మిత్రులారా, జార్జ్ రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్. జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ గురించి అసలు నాకు ప్రధాన ఇన్స్పిరేషన్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్. ఎందుకోసం అంటే అది పరిణామ క్రమంలో మన రాజా అని చెప్పేసి ఉంటాడు. నేను ఇప్పటిదాకా చెప్పలేదు. ఎందుకోసమనంటే తను ఏమన్నాడంటే, ఏం తమ్ముడు జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ అంటే నీకు అంత ఇష్టం ఎందుకు అని అన్నాడు. అప్పటికి నేను ఉయ్యాల జంపాల బుక్ కూడా చదవలేదు. జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ప్రస్థానం ఏంటో కూడా తెలియదు. కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ఇంజనీరింగ్ విద్యార్థి, అకారణంగా నీలం రామచంద్రరెడ్డితో పాటు అరెస్ట్ చేసి చీకటి గల్ల అడవిలో కాల్ చేసిండ్రు. అది ఎక్కడ పుట్టిండు, ఎక్కడ చచ్చిండు, కనీసం ఆనవాళ్ళ కుటుంబాలు తెలియదు కదా, ఇంత అన్యాయం అనేటువంటి ఆవేదనతోనే తనంటే నాకు చాలా ఇష్టం జరిగింది మిత్రులారా. ఆ సందర్భాన్ని నా మనసులో ఉంది. కానీ రాజా ఏమన్నాడంటే, జంపాల చంద్రశేఖర ప్రసాద్ మీ జిల్లా వాసి అని చెప్పేసి నువ్వు ఇష్టం తెచ్చుకున్నావా, ఎప్పుడైనా సరే జంపాల ఉయ్యాల జంపాల అని చెప్పేసి పాట పాడుతూ ఉంటావు. నారాయణ పాడినటువంటి పాట నాకు చాలా ఇష్టం. అట్లా అంటే నేను చెప్పిన అప్పుడు ఏంది ఎట్లా ఏందని చెప్పేసి చూస్తే తను కామ్రేడ్ జంపాల చంద్రశేఖర ప్రసాద్ మా మండలం అంటే నేను పుట్టినటువంటి బోధన్ మా పక్కనే 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎత్తండా గ్రామం. తను నాలాగే తను కూడా నేను ఒకవేళ పాలిటెక్నిక్ చేయకుండా ఇంజనీరింగ్ చేస్తుంటే నేను కూడా యాక్చువల్లీ జంపాల చంద్రశేఖర ప్రసాద్ లాగా తీసుకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ తను ఇంజనీరింగ్ ఉస్మానియా యూనివర్సిటీలో చేసి విజయవాడలో పట్టుకొని తన్ని అక్కడ కాల్ చేస్తే అక్కడ పీడిఎస్ వాళ్ళు వస్తారని చెప్పేసి ఇల్లందు చీకటి గల్ల అడవిలో చంపేయడం అనేటువంటిది నాకు చాలా ఆవేదన, చాలా బాధ వేసింది. కాంగ్రెస్ అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని, అరే ఆయన ప్రాణాలే అర్పించిండు కదా, జార్జ్ రెడ్డి నెత్తురు పోతున్నా కానీ వాళ్ళని ఖచ్చితంగా అంతం చేయాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ వాళ్ళని కంకణం కట్టుకున్నారు కదా, నేను ఎందుకు చేయకూడదు అనేటువంటి దానికోసం పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత మా నాన్న కూడా చెప్పలేదు. నేను మా నాన్నకు చెప్పకుండా డిగ్రీ అడ్మిషన్ వేసేసిన. కానీ ఖమ్మంలో ఉన్నటువంటి ఆవుల వెంకటేశ్వర్లు గారు చెప్తా ఉంటారు, నువ్వు ఎందుకే ఇంజనీరింగ్ చేయకుండా నువ్వు పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ చేస్తే పీడిఎస్కి అవసరమైతే ప్రొఫెషనల్ స్టూడెంట్స్ యూనియన్ ఉంది కదా, అక్కడే ఉపయోగపడతావని అనుకున్నాను. కానీ నేనేమనుకున్నాంటే నేను ఒకవేళ ఇంజనీరింగ్ చేస్తే నాకెక్కడ వ్యక్తిగత స్వార్థం పెరిగిద్దో, వ్యక్తిగత స్వార్థం పెరగడం వల్ల ఏమవుతారంటే ఖచ్చితంగా నేను ఉద్యోగం వేటకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితికి వస్తుంది కదా, అందుకోసం నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్ళను. ఉద్యమాల గడ్డ నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి ఎస్ఆర్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో నేను డిగ్రీ కోసం చేరిన. ఎస్ఆర్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో డిగ్రీ అడ్మిషన్ లేకపోతే మన వాళ్ళు కొట్లాడమని నాకు ఇప్పించారు. అట్లా పరిణామ క్రమంలో నేను ఇక ఇల్లు వదిలిపెట్టేసి డిగ్రీ సెకండ్ ఇయర్కి వచ్చే వరకు కూడా నాకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను ఇంకా రాస్తున్నా అని చెప్పేసి మా నాన్నతో అబద్ధాలు చెప్పిన. అప్పుడు తర్వాత నేను డివిజన్ సెక్రటరీ అయిన తర్వాత చెప్పలేదు, నన్ను జిల్లా సెక్రటరీ చేసిన తర్వాత మా నాన్నతో చెప్పిన. ఇక నేను అప్పటికి మా నాన్న దుబాయ్ నుంచి వచ్చేసిండు. వచ్చిన తర్వాత నేను చెప్పిన, ఇక నేను పీడిఎస్ విద్యార్థి సంఘంలో పనిచేస్తా ఉన్నా, ఖచ్చితంగా నేను దాన్ని ముందు తీసుకుపోవడం కోసం పోతా ఉన్నా, కాబట్టి నేను ఇక మీరు ఏం చేయమంటే చేస్తా అని చెప్పేసి చెప్పిన. మా నాన్న అన్నాడు, ఇక నేను చెప్తే నేను పరిస్థితి లేదు, నీ ఇష్టం రా అని చెప్పేసి అన్నాడు. రెండు విషయాలు చెప్పాను మిత్రులారా. ఏమన్నంటే పాలిటెక్నిక్ చేస్తే నీకోసమే నేను పాలిటెక్నిక్ చేసిన, నా కోసము పీడిఎస్ విద్యార్థి సంఘం కోసం పీడిఎస్ విద్యార్థి సంఘం కోసం నేను దీంట్లో చేశాను కాబట్టి కనీసం ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు టైం అని చెప్పేసి చేసి చెప్తే, తర్వాత నేను డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఈ పరిణామ క్రమంలోనే నాకు ఎల్ఎల్బి చేయడం కోసం, మా నాన్న కోసం మళ్ళీ ఎల్ఎల్బి చేయాలని అనుకునే మిత్రులారా. కానీ నేను ఉద్యమాన్ని ఎక్కడ కూడా ఇచ్చేయాలని చెప్పేసి ఎక్కడ కూడా ప్రయత్నం చేయలేదు. ఈ పరిణామ క్రమంలో ఈ పీడిఎస్ ప్రస్థానంలో ఈ సంవత్సరానికి 365 రోజులుంటే కనీసం నేను ఇంటికాడ ఉన్నది కేవలం 40 రోజులు 30 రోజులే ఉంటాయి మిత్రులారా. అంటే నా జీవితం మొత్తం దాదాపుగా ఆఫీస్కి హాస్టల్స్కి మాత్రమే పరిమితమైంది. పీడిఎస్ మిత్రులతోనే పరిచయం అయింది, పీడిఎస్ వాళ్ళతోనే పరిచయం అయింది, అని పీడిఎస్ నాయకత్వంతోనే కలిసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇందాక మాట్లాడుతున్నటువంటి మిత్రులలో ఎక్కువ సమయం నాతో గడిపినటువంటి మిత్రులలో కామ్రేడ్ ఇప్పుడు ఇక్కడ లేడు మందా సురేష్. దాదాపు మా ఇద్దరి మధ్య సన్నిహిత్యం దాదాపు ఒక 8-9 సంవత్సరాలు ఉంది. పీడిఎస్సీలో నేను ఒక 15 సంవత్సరాలు పనిచేస్తే 8-9 సంవత్సరాల పాటు మా ఇద్దరి మధ్య రిలేషన్ ఉంది. దాని తర్వాత అత్యధిక ఎక్కువ కాలం పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరంటే నిజంగా నేను మా ఇంటికాడ లేను, ఖమ్మంలో ఉన్నా. ఖమ్మంలో ఉన్నటువంటి పార్టీయే నా కుటుంబం అని చెప్పేసి భావించుకున్నాను. పార్టీ కుటుంబంలో భావించేటువంటి పరిణామక్రమంలో నాకు వెంకటేష్ పరిచయం అయ్యాడు. చాలా మంది నా సహచరులు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో నేను వెంకటేష్ పరిచయం అయిన తర్వాత నా తమ్ముడు అని చెప్పేసి నేను ప్రకటించుకున్నా. ప్రకటించుకున్న తర్వాత వెంకటేష్ ఎక్కడున్నావు అని చెప్పేసి ఫోన్ చేస్తే నేను ఎవరు అడిగినా కానీ ఎవరయ్యారంటే వెంకటేష్ అనే నేను ఎప్పుడు కూడా పేరు పెట్టి పిలిచినటువంటి సందర్భాలు ఇప్పటి వరకు 30 సందర్భాలు ఉంటాయి మిత్రులారా. అందుకే వెంకటేష్కు ఉన్నటువంటి నాకు ఏదైనా చిన్న
కామ్రేడ్స్, ఆఫీస్ బేరర్స్ అందరూ ఒకసారి పక్కకి రండి. Office bearers.
చాలా తక్కువ సందర్భాలు అరుదు కాంగ్రెస్ నాకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఏంటంటే నేను జీవితంలో మర్చిపోలేనటువంటి ఘటన ఏమైందంటే మా వెంకటేష్ నాకు ఎక్కువ సందర్భాల్లో ఫోన్ చేసి ఏదైనా కానీ చాలా ఫ్రీగా మాట్లాడుకుంటాం. అన్న అమ్మకు ఆరోగ్యం బాగాలేదన్నా అని చెప్పేసి ఫోన్ చేసింది. ఫోన్ చేసిన వెంటనే పోయినాం హాస్పిటల్లో చూపించేటువంటి క్రమంలో తనకు తెలియదు, నాకు తెలిసింది అమ్మకు క్యాన్సర్ అని చెప్పేసి. చాలా కష్టపడ్డాడు తను, చాలా అంటే చాలా కష్టపడ్డా కానీ చివరికి అమ్మను కోల్పోవాల్సినటువంటి పరిస్థితి. కానీ అమ్మ కోల్పోయినప్పుడు నేను అందుబాటులో లేను. నాకు చాలా అంటే చాలా నా జీవితంలో అంతగానో ఏడ్చినటువంటి సందర్భం, ఎక్కువ ఏడ్చినటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే అది 3-4 ఘట్టాలు ఉంటాయి మిత్రులారా. అది నేను ఇప్పటివరకు కూడా మర్చిపోలేను మిత్రులారా.
మా అమ్మ కోల్పోయింది అని చెప్పేసి చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యి రాష్ట్ర కమిటీ సమావేశము, ఆఫీస్ బేరర్ సమావేశం హైదరాబాద్లో ఉంటే అక్కడి నుంచి ముగించుకొని వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి మిత్రులారా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము సొంత అన్నదమ్ములం. మా తమ్ముడు లోకల్లో ఉన్నాడు కానీ మా తమ్ముడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పేసి ప్రకటించుకునేటువంటి సందర్భాలు ఉంటాయి. ఈ క్రమంలో నాకు చాలా మంది మిత్రులందరూ కూడా చాలా సందర్భాల్లో సహాయ సహకారాలు అందించారు. ఈ పరిణామ క్రమంలో మిత్రులారా, నన్ను ఎదుగుదలకు ప్రోత్సహించినటువంటి వాళ్ళలో ప్రదీప్ అన్న కానీ, అశోక్ అన్న ప్రత్యేకంగా ఖమ్మంలో నాకు ఇల్లు ఉంది అంటే నేను రూమ్ తీసుకోకుండా ముందు ఇల్లు ఉంది అని అంటే అశోక్ అన్న వాళ్ళ ఇల్లు. ఎందుకనంటే అంతకు ముందు అశోక్ అన్న రాకుండా ముందు మనోహర్ రాజ్ సార్, టీపీటీఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మనోహర్ రాజ్ సార్ తను స్టేట్ జనరల్ సెక్రటరీ అనేటువంటి విషయం తెలియదు కానీ ఎవరి మీద కానీ అక్క ఆప్యాయతలు వాళ్ళ కుటుంబంలో సభ్యులుగా స్వీకరించినటువంటి పరిస్థితి ఉంటుంది మిత్రులారా. అట్లా నన్ను ప్రతి ఒక్కరు కూడా ఆదరించారు. లక్ష్మక్క అయితే ఇప్పటికీ కూడా లక్ష్మక్క అశోక్ అన్న వాళ్ళ మిస్సెస్ తమ్ముడు అంటే అక్కకు తమ్ముళ్ళు లేరు, నేనే తమ్ముడిని. స్టిల్ ఇప్పటికి కూడా మా పెళ్ళికి రానందుకు అక్క ఎంత బాధపడ్డారో నాకు మాత్రమే తెలుసు. అక్క హాస్పిటల్లో ఉంది, అయినప్పటికీ కూడా ఇది కాలేదు మిత్రులారా. ఇట్లా మిత్రులారా, నా ఉద్యోగ ప్రస్థానంలో ఎవరికైనా సరే నేను చాలా హార్ష్గా ఉంటా మిత్రులారా. ఎందుకంటే నా మనసులో ఉన్నటువంటిది ఏ కార్యక్రమాన్నైనా సరే విస్తృతంగా విజయవంతంగా నిర్వహించాలనేటువంటి తపనతో చాలా మంది మిత్రుల్ని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. దాంట్లో లక్ష్మణ్ ఉండొచ్చు. ఈ క్రమంలోనే నా కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా నేనంటే అన్న వస్తుండే అని అంటే ఏమో ఏ కార్యక్రమం చెప్తాడు, మళ్ళీ ఏ బుక్ చదవమంటాడు, పేపర్ చదివిందా లేదా అంటాడు, లేకపోతే ఎక్కడికి తీసుకుపోదామంటాడు అని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం మిత్రులారా. అందుకే ఇక్కడ మేము రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నికైన తర్వాత కామ్రేడ్ రామకృష్ణ మేము ఇద్దరం కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఒకరికొకరికి నేను ఒకడంటే నేను ఒకడంటే అని చెప్పేసి ఇట్లా అనుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మా మధ్య అభిప్రాయ భేదాలు ఏమైనా ఉంటే అది కేవలం చర్చలు మాత్రమే మాట్లాడుకున్న తర్వాత తను ఏమైనా మాట్లాడినా కానీ మేము ఆప్యాయంగా స్వీకరించినటువంటి సందర్భాలు. మేము ఎంత క్లోజ్ అయిన అంటే ఒక సందర్భంలో చెప్పాలనంటే అంతకు ముందు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి సందర్భం తర్వాత తనకేదో అయింది అని అంటే నాకేదో అయింది అని అంటే తను వెంటనే అవన్నీ ఆ ప్రోగ్రామ్ ఏమైతే క్యాన్సిల్ చేసేసి ముందు నువ్వు అవన్నీ చూసుకున్న తర్వాత నీ ఆరోగ్యం మంచిగా అయిన తర్వాత పెట్టుకుందాము, మాకు ఏ ఇబ్బందులు వచ్చినా కానీ ముందు హెల్త్కి సంబంధించినటువంటి కానీ కార్యకర్తలకు సంబంధించిన ఇష్యూస్ పట్ల మేము ఎంత కేరింగ్ తీసుకోవాలనేటువంటి విషయాలన్నీ కూడా చర్చించుకొని ముందుకు పోయినటువంటి పరిస్థితులు ఉండే మిత్రులారా. అలాగే ఇప్పుడున్నటువంటి స్థితిలో మాకు ఈ 15 సంవత్సరాల ఉద్యమ ప్రస్థానంలో సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కామ్రేడ్ ఈ అతి తక్కువ కాలంలో అత్యంత ఆప్తులుగా ఏర్పడ్డటువంటి వ్యక్తులు ఎవరెవరంటే దాదాపు కామ్రేడ్ అనిల్, కామ్రేడ్ ప్రవీణ్. మేము PDSUలో ఎక్కువగా అత్యంత ఆప్యంగా అంటే మా మధ్య దాపరికాలు అనేటువంటి దాదాపుగా ఉండవు. అది ఉద్యమానికి సంబంధించినటువంటి కానీ కుటుంబానికి సంబంధించినటువంటి కానీ ఏముండవు. మా మిస్సెస్ ప్రవీణ్ అనిల్ ఫోన్ చేసేదానంటే ఏమంటారంటే, నీకు పక్కన భార్య ఉన్నటువంటి విషయం ఏదైనా గుర్తుపెట్టుకో, కనీసం నేను ఇక్కడ ఉన్నా, నువ్వు ఇప్పటిదాకా 9 గంటల దాకా ఇంట్లో ఉండవు, 9 గంటల తర్వాత వస్తే నీ ఫోన్ ఒకవేళ ఫోన్ వచ్చిందని అనుకో 10 అవుతుందో 11 అవుతుందో 12 అవుతుందో ఎవరికి తెలియదు. అట్లాంటి చర్చలు. ఒకవేళ మేము కలిసి హైదరాబాద్లో ఉండమనుకోండి, మేము భోజనం చేయడానికి పోవడం కానీ ఇంకెప్పుడు ఎప్పుడు పడుకుంటామో మాకు తెలియదు. అది పడుకోవడానికి మేము రూమ్లోకి వెళ్ళాం, ఆ రోడ్డు మీద తిరుగుకుంటూ ఆ కాళ్ళ నొప్పులు కూడా మాకు ఏర్పడదు. అది ఎన్ని కిలోమీటర్లు పోతామో కూడా తెలియదు. పోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. టైం చూసుకుంటే 11, 12 కూడా కావచ్చు, ఒకటే రెండు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇట్లా చాలా సందర్భాల్లో కూడా మేము ఇట్లా ఉన్న మిత్రులారా, ఎప్పుడు ఏం మాట్లాడుకున్నా కానీ కుటుంబ విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడుకోలేదు మేము. అసలు ఈ రాష్ట్రంలో విచారంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో మేము ప్రధానంగా ఏబీవీపీని టార్గెట్ చేసుకుంటాం. ఎందుకోసం అంటే ఏబీవీపీ చాలా స్పీడ్గా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మనం వాళ్ళకంటే ఇంకా ఎత్తులు పై ఎత్తులు వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మన ఉద్యమాన్ని అంత ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, ఏ యూనివర్సిటీలో ఎట్లా వెళ్ళాలి, ఎట్లా ముందుకు పోవాలని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు ఎట్లా చేస్తా ఉన్నారు, వీళ్ళు ఎట్లా చేస్తా ఉన్నారు, మనం ఏం చేయాలి, భవిష్యత్తు కార్యాచరణ ఏం తీసుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా చర్చించుకునేటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. అట్లాగే కామ్రేడ్ భాస్కర్ కానీ, అఖిల్ కానీ, కామ్రేడ్ పుత్రన్న కానీ అత్యంత చనువుగా మేము ఒక రకంగా చెప్పాలంటే నేను ఏమన్నా నేను వాళ్ళందరికంటే చాలా చిన్న, కామ్రేడ్ పుత్రన్న వీళ్ళ నరసింహరావు వీళ్ళందరికంటే చాలా చిన్న, కానీ నేను ఏమన్నా కానీ వాళ్ళు నన్ను ప్రేమతో ఆప్యాయత తీసుకునేవాళ్ళు. ఎందుకోసం ప్రేమతో ఆప్యాయత తీసుకునే వాళ్ళు అంటే నా మీద ఉన్నటువంటి అంత చనువు, వాళ్ళ మీద వాళ్ళతో నేను ఏమైనా అనేటువంటి చనువు నన్ను తీసుకొచ్చింది మిత్రులారా. అందుకే ఇట్లా నన్ను ప్రోత్సహించినటువంటి వెన్నంటిగా ఉన్నటువంటి, అలాగే ఈ 15 సంవత్సరాల ఉద్యమ ప్రస్థానంలో సహకరించినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము మిత్రులారా. ఇప్పుడు మేమందరం కూడా కేవలం నేను PDSU రాష్ట్ర కమిటీ నుంచి నిర్ణయమవుతా ఉన్నా, కానీ పోరాటాల నుంచి కానీ ఉద్యమాల నుంచి కానీ రిలీవ్ కావట్లేదు. భవిష్యత్తులో మీరు నిర్వహించేటువంటి పోరాటాల్లో కానీ, భవిష్యత్తులో మీరు నిర్వహించేటువంటి ఉద్యమాల్లో కానీ ఖచ్చితంగా మీ వెన్నంటి ఉండడం కానీ, మీకు బ్యాక్ సపోర్ట్గా ఉండడం కానీ, ఎల్లవేళ ఆర్మిషన్గా మీ PDSU ఆశయ సాధన కోసము జార్జ్ రెడ్డి సంపాదించినటువంటి స్ఫూర్తితో పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్న మిత్రులారా. మనం ఎందుకోసం నిలవవుతా ఉన్నామంటే PDSU అంటేనే ఒక కర్మగారం అనేటువంటి విషయం. కొత్త వాళ్ళు వస్తే పాత వాళ్ళు నిలవాలి, పాత వాళ్ళు పోతేనే నూతన నాయకత్వం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో ఇప్పుడున్నటువంటి చాలా క్లిష్ట పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి మిత్రులారా. ఎందుకంటే ఈ దేశంలో మనకు అత్యంత ప్రామాణికమైనటువంటి విద్యారంగాన్ని ధ్వంసం చేయడం కోసం కుట్రలు పడతా ఉన్నాయి. జార్జ్ రెడ్డి ఏదైతే ఏబీపీ ఆర్ఎస్ఎస్ మొత్తం మానవ మూకానికి బలయ్యాడో, అట్లాంటి జార్జ్ రెడ్డి కేవలం ఉస్మానియా యూనివర్సిటీలో ఎదుర్కొన్నాడు ఏబీవీపీని, ఆర్ఎస్ఎస్ మతోన్మాదాన్ని. కానీ మనం దేశంలో ఎదుర్కొంటా ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు PDSUకు నాయకత్వం వహించడం అనేటువంటిది ఆషామాషి వ్యవహారం కాదు మిత్రులారా. ఇప్పుడు ఉన్నటువంటి నాయకత్వానికి పెద్ద సవాలు మిత్రులారా. ఎందుకు సవాల్ అంటుందంటే ఖచ్చితంగా యూనివర్సిటీలలో పీడిఎస్ నాయకత్వాన్ని నెలకొల్పాల్సిన అవసరం ఉంది. అన్ని జిల్లాలలో మన పీడిఎస్ ఉద్యమాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మతోన్మాదాన్ని ఎదిరించాలనంటే ఖచ్చితంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాన్ని ఎండగట్టాలనంటే వేరే వాళ్ళు ఎవరి వల్ల కాదు, కేవలం పీడిఎస్ వల్ల మాత్రమే అవుతుంది. ఏ విద్యార్థికి లేనటువంటి చైతన్యం, ఏ విద్యార్థికి లేనటువంటి ఇది పీడిఎస్కి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే పీడిఎస్ అలాంటి ఇన్స్పిరేషన్ ఆ ఆర్ఎస్ఎస్ బీజేపీని ఎదిరించినటువంటి విద్యార్థి సంఘం కాబట్టి మనం ఖచ్చితంగా ఆ బాధ్యతాయుతమైనటువంటి విద్యార్థి సంఘంలో సభ్యులుగా ఉన్నటువంటి మనమందరం కూడా ఆ బాధ్యతను, ఆ భుజస్కంధాలు మన పైన ఎత్తుకొని మనం ఆ వైపుగా వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నూతన కమిటీకి
Higher education.
విప్లవ అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను మిత్రులారా. Thank you.